ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేసిన ongole mla balineni శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి 25వ డివిజన్ కామాక్షమ్మ గుడి, పోలేరమ్మ గుడి ప్రాంతాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. డివిజన్లోని కామాక్షమ్మ గుడి, పోలేరమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్థానిక corporator, deputy mayor Vemuri Suryanarayana స్థానిక ప్రజలను శశిదేవికి పరిచయం చేశారు. ప్రజలను ఆప్యాయంగా పలకరించిన శచీదేవి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు మళ్లీ అందాలంటే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. లంచాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తున్నారని ప్రజలకు గుర్తు చేశారు. సచివాలయాల ఏర్పాటు వల్ల ఆ ప్రాంత ప్రజల కష్టాలు తీరుతున్నాయని ప్రజలకు శచీదేవి వివరించారు. ఈ సందర్భంగా వైసీపీకి మీ పవిత్రమైన ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వడా చైర్మన్ సింగరాజు మీనాకుమారి, డివిజన్ అధ్యక్షులు పట్నం మధు, జ్వాలాపతి, కార్పొరేటర్ నీలంరాజు సరోజ, తిరుపతి, హరి, దాసరి నారాయణరావు, తుల్లి, అయ్యప్ప, శివ, మాధవి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై అదిగో అదిగో వస్తున్నాడు బాలినేని వాసన్న. చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ బాలినేని వాసన్న, ఓ బాలినేని వాసన్న.
ఒంగోలు ఎన్నికల్లో మన జెండా ఎగురుటకై, నవరత్నం నజరానా అందరికీ చేరుటకై, రాజన్న ప్రభుత్వంలో పనిచేసిన ఉత్తముడు వాసన్న మన హితుడు, మన అందరి ప్రియతముడు.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
రాక్షస పాలనలో రుధిరం ఆపుటకై, కీచక పర్వంలో కుట్రలు తొలుగుటకై, విలువలను పాటిస్తూ చేయూతనందిస్తూ ఒంగోలు రక్షకుడై, జగమంతా సైనికుడై, మన శక్తి పిడికత్తి వాసన్న మన కీర్తి.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
ఏ స్వార్థం ఎరుగనివాడు, పార్టీలే మారనివాడు, రాజన్నకు విశ్వాసంగా జగనన్నకు తోడయ్యాడు. ప్రతి ఊరు తనదంటూ, ప్రతి ఇల్లు తానంటూ, కదిలొచ్చను జనరథమై వాసన్న.
రవితేజం రణశౌర్యం బాలినేని వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా.
మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తా చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్న. మంచినీటి సమస్యలే తీర్చిన వాసన్న, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా. 25,000 ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్నా.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మాయదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న. మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
వైసీపీ అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే బాలినేని వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే బాలినేని వాసన్న.
నమ్మిన ప్రజల న్యాయం కోసం ఎదురు తిరిగావుగా, నమ్మిన సిద్ధాంతాలకు నువ్వే కట్టుబడ్డావుగా, నీపై ఒత్తిడి ఎటు నుంచొచ్చిన ఎదుర్కొన్నావుగా, ప్రజల పక్షాన నిలిచేవాడని పేరు పొందావుగా. 5 సార్లు గెలిపించిన ఈ ఓటర్లు నా వాళ్ళని, వాళ్ళ కోసమే దేనికైనా సిద్ధమన్నావుగా. జగనన్న నవరత్నాలు జనమందరికీ చేరేలా ప్రతి పథకం ప్రతి ఒక్కరికి అందించావు వాసన్న. ఒంగోలును అభివృద్ధే చేస్తున్న వాసన్న.
మళ్ళీ నిన్నే గెలిపిస్తాము balineni వాసన్న.
ఆరోగ్యమహేళానిర్మిత దుర్గే నమస్తే అంబికే. శ్రీనివాసరెడ్డి నమధేయస్య సతీదేవి నామధేయస్య పునీతరెడ్డి నామధేయస్య శ్రీకావ్య నామధేయస్య దశరథోద్భవస్య సూర్యనామధేయస్య సాహకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిహారైశ్వర్యాభివృద్ధ్యర్థం గోత్రోద్భవస్య రాఘవనామధేయస్య కుటుంబానాం జనగోత్రోద్భవస్య సూర్యేంద్రరేఖ శ్రీనామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు అర్థం మమ ఫల సిద్ధ్యర్థం మమ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ అవాప్తి ఫల సిద్ధ్యర్థం శ్రీ పోలేరమ్మ దేవత పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం మమ రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ.
కానీ నువ్వు క్రికెట్కే బాగా.
పార్వతీపతయే హర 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 మహాదేవ హర శంభో శంకర హర. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రవర్తే భద్రాయై నియతాః ప్రణతాస్మతాం సాంగాయై సురవారాయై.